ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఆడవాళ్లు తమ చేతులకు పెట్టుకునే గోరింటాకు గురించి ఒక కథ ఉంది. ఆ కథను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన సంప్రదాయంలో ఆషాఢమాసం రాగానే ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటారు. ఈ నెలలో ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. అయితే ఈ ఆషాఢమాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోరింటాకు కథను వినాలి. ఎవరైతే గోరింటాకు జన్మ కథను వింటారో అలాంటి వారికి పార్వతీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. స్త్రీలకు దీర్ఘ సుమంగళి భాగ్యం వరించడంతో పాటుగా మీ భర్త యొక్క సంపద కూడా పెరిగిపోతుంది. ఈ ఆషాఢంలో తప్పనిసరిగా వినవలసిన చాలా శక్తివంతమైన గోరింటాకు కథ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆడవారి సౌభాగ్యానికి గుర్తు గోరింటాకు. గోరింటాకు అంటే గౌరీదేవి. మన హిందూ పురాణాల ప్రకారం చిన్న వయసులో ఉన్న పార్వతీదేవి తన స్నేహితులందరితో కలిసి ఆడుకోవడానికి ఒకరోజు అడవిలోకి వెళ్ళింది. ఆ సమయంలోనే ఆ అడవిలోనే పార్వతీదేవి రజస్వల అయింది. పార్వతీదేవి రజస్వల అయినప్పుడు ఒక రక్తపు చుక్క నేలపైన పడింది. అలా పడగానే వెంటనే అక్కడి నుండి ఒక పచ్చని మొక్క మొలిచింది. ఈ వింతను చూసిన పార్వతీదేవి స్నేహితులు ఈ విషయాన్ని వెంటనే వెళ్ళి పార్వతీదేవి తండ్రికి చెప్పారు. పార్వతీదేవి తండ్రి పేరు పర్వతరాజు. ఈ విషయాన్ని విన్న పర్వతరాజు తన భార్యతో కలిసి వెంటనే ఆ మొక్కను చూడటానికి అడవికి వెళ్ళాడు. ఈ మొక్క చూస్తూ ఉండగానే ఒక పెద్ద చెట్టుగా పెరిగిపోయింది. అప్పుడు పార్వతీదేవి ఆ చెట్టు ఆకులను కోస్తుంది. ఆకులు కోసిన వెంటనే పార్వతీదేవి చేతివేళ్ల చాలా ఎర్రగా పండిపోతాయి. ఇది చూసిన పర్వతరాజు అయ్యో నా కూతురి చేతులు కందిపోయాయని ఎంతో బాధపడతాడు. అప్పుడు పార్వతీదేవి, నా చేతులకు ఎలాంటి నొప్పి కలగలేదు నాన్న, కానీ నా చేతులకున్న ఈ ఎరుపుదనం ఎంతో అందంగా ఉందని పార్వతీదేవి తన తండ్రికి చెబుతుంది. అప్పుడు పర్వతరాజు ఆ చెట్టుకు గోరింటాకు అని పేరు పెట్టి ఇక నుండి స్త్రీల సౌభాగ్యానికి గుర్తుగా ఈ మానవలోకంలో గోరింటాకు ఎంతో ప్రసిద్ధి చెందుతుందని తెలియజేస్తాడు.
గోరింటాకు ఇంతటి ప్రాధాన్యతను కల్పించినప్పుడు కుంకుమకు ఒక పెద్ద సందేహం వచ్చిందట. పెళ్ళైన ప్రతి ఆడవాళ్ళు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, కానీ ఇక ఇప్పటి నుండి ఆడవాళ్లు కుంకుమ పెట్టుకోకుండా పాపిట్లో గోరింటాకు పెట్టుకుంటారేమోనని పార్వతీదేవితో కుంకుమ అంటుందట. అప్పుడు పార్వతీదేవి ఈ గోరింటాకు కేవలం చేతులకు అలాగే కాళ్లకు మాత్రమే పండుతుందని, ఆడవారి నుదుటిన గోరింటాకు పండదని పార్వతీదేవి చెప్పిందట. ఇక కొన్ని పురాణాల ప్రకారం పార్వతీదేవి రజస్వల అయినప్పుడు ఈ గోరింటాకు పుట్టింది. కాబట్టి ఆడవాళ్లు గోరింటాకు పెట్టుకుంటే గర్భాశయ దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా నెలసరి సమస్యలతో బాధపడే ఆడవారు తప్పనిసరిగా గోరింటాకును పెట్టుకోండి. నెలసరిలో వచ్చే కడుపు నొప్పి తగ్గిపోతుంది. ఇక మనలో చాలామంది ఇంటి దగ్గర గోరింటాకు చెట్లను పెంచుకుంటారు. అయితే వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటి గుమ్మానికి ఎదురుగా గోరింటాకు చెట్లను పెంచకూడదు. గోరింటాకు చెట్లను పెంచేవారు మీ ఇంటికి కాస్త దూరంగా పెంచుకోండి. ఇక ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి నివసిస్తుందట. కాబట్టి వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి ఇళ్లల్లో ఐశ్వర్యం సమృద్ధిగా ఉంటుంది. బొట్టు లేని ఆడపిల్ల ముఖం అలాగే ముగ్గులేని ఇల్లు శ్మశానంతో సమానమని మన పెద్దలు వివరించారు. గోరింటాకు ఒక అలంకరణం మాత్రమే కాకుండా గోరింటాకుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గోరింటాకుకు శరీరంలో ఉండే అధిక వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచి శరీరంలో రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. ఇక సైన్స్ ప్రకారం చూసుకుంటే ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారిగా వాతావరణం చల్లబడిపోతుంది. ఈ వాతావరణ మార్పుల వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఆషాఢమాసంలో గోరింటాకు పెట్టుకుంటే ఒంట్లోని వేడిని తగ్గించి మన శరీరాన్ని చల్లబరచి రోగాల బారిన పడకుండా చేస్తుంది. ఆడవారి అరచేతి మధ్యలో గర్భాశయానికి సంబంధించిన నాడులు ఉంటాయి. కాబట్టి ఆడవాళ్లు ఎక్కువగా గోరింటాకు పెట్టుకుంటే నెలసరి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. గోరింటాకులో ఉన్న ఔషధ గుణాలు పిప్పిబొళ్ళని అలాగే గోరచుట్టని రాకుండా నివారిస్తుంది. గోరింటాకు వల్ల సంతానోత్పత్తి సామర్థ్యం కూడా పెరుగుతుంది. అలాగే ప్రతి నెలకొకసారి తలకు గోరింటాకును పెట్టుకుంటే జుట్టు ఊడకుండా బాగా పెరుగుతుంది. అలాగే చుండ్రు సమస్య కూడా తగ్గిపోతుంది. తలనొప్పి, కడుపు నొప్పికి, కాలిన గాయాలు ఇలా ఏ సమస్య వచ్చినా సరే ఆ ప్రదేశంలో గోరింటాకును రాస్తే నొప్పులన్నీ వెంటనే తగ్గిపోతాయట. ఇక ఆడపిల్లలకి ప్రసవం కాగానే గోరింటాకును ఒక చిన్న ముద్దగా నూరి బాలింతకు మింగిస్తే ప్రసవం వల్ల ఏర్పడే గర్భాశయ సమస్యలన్నీ నయమవుతాయట. స్త్రీల సౌభాగ్యానికి గోరింటాకు ఒకటే కాదు, పెళ్ళైన ఆడవాళ్లు మట్టి గాజులను వేసుకుంటే తమ భర్తకు ఎలాంటి కీడు సంభవించదు. ప్రతి శుక్రవారం రోజున స్త్రీలు చేతినిండా గాజులు వేసుకుని ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనకవర్షంతో నింపేస్తుంది. ఇక ఆడవాళ్లు పుట్టింటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మట్టి గాజులను తెచ్చుకోవాలి. పుట్టింటి నుండి మట్టి గాజులు తెచ్చుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా పెళ్ళైన ఆడవాళ్లు కాలికి వెండి మెట్టెలను ధరిస్తే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఆడపిల్లలకు గోరింటాకు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడని మన అమ్మమ్మలు చెబుతూ ఉండేవారు. అయితే పార్వతీ స్వరూపమైన గోరింటాకును పెట్టుకుంటే పెళ్లి కాని ఆడపిల్లలకు మంచి మనసున్న భర్త తోడుగా వస్తాడు. ఇక పెళ్ళైన ఆడవారికి వైధవ్యం రాకుండా సుమంగళి యోగం సిద్ధిస్తుంది. కేవలం ఆషాఢమాసంలోనే కాకుండా శుభకార్యాలకు అలాగే పండుగల సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న గోరింటాకును నెలకు ఒక్కసారైనా సరే ఆడవారు ఖచ్చితంగా పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఆడవారి చేతులు అలాగే కాళ్ళు ఎప్పుడూ తడిలోనే ఉంటాయి. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే ఇన్ఫెక్షన్లు దరిచేరవని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే గుండెకు రక్తాన్ని చేరవేసే రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా ఉంటుంది. కాబట్టి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న గోరింటాకును ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.